ముఖ్యంగా ఈ జనసేన ఒక సోషల్ మీడియాలో ఒక గ్రూప్లో మన స్థానిక ఎమ్మెల్యే గారు మా నాయకుడు పైన ఒక ఫేక్ ఇది చేశారు. అదే ముస్లిమ్స్ ఫోటో పెట్టి వాళ్ళు న్యాయం చేయమని మన బీజేపీ క్యాండిడేట్ దగ్గర పోయి ఆయన వాళ్ళంతా అడిగారని అది వచ్చింది. అది ఎంతవరకు నిజమో మనకైతే తెలియదు. ఇలాంటివి అన్ని జిమ్మిక్లు దయచేసి రాజకీయంగా రాజకీయంగా చేయండి. మీరు దయచేసి ఆదోని ప్రశాంతతని భంగం కలిగించకుండా మీరు రాజకీయంగా ఏదైనా చేయాలనుకుంటే మీరు రాజకీయంగా ఏదైనా మాట్లాడండి, దానికి సమాధానం ఇచ్చేకి మనం రెడీ ఉన్నాము. ఇంకొకటి, అభివృద్ధి అనేది మనం ఎంత చేస్తున్నాం అనేది ఆ దేవునికి తెలుసు, మనకు తెలుసు, ప్రజలకు తెలుసు. దాంతోపాటు మన స్థానిక ఎమ్మెల్యే గారు కూడా, ఆయన సొంతంగా ఎలాంటి వ్యక్తికి ఎట్లా ఆయనకి ఆర్థికంగా కానీ ఏదైనా కానీ ఆయనకి ఎట్లా ముందుకు తేవాలని ఆలోచనతో పోతున్నారు. అలాంటి వ్యక్తి మనకు ఆధునిక దొరకడం మనకి అదృష్టము. మీరు దయచేసి ఎక్కడి నుంచో వచ్చి ఈరోజు ఇక్కడ ఇవి అన్ని ఆధునిక ఒక పీస్ని ఒక భంగం చేయకుండా మీరు రాజకీయంగా మాట్లాడండి. ఎంత మాట్లాడితే కూడా మనం దానికి వినేకి రెడీ ఉన్నాము. మళ్ళీ ఇంకొకటి ఏమంటే, దాంతో పాటు మీరు మళ్ళీ ఇట్లా ఈ కలర్ చేస్తే ఇది మన ఆధునిక మంచిది కాదు. ఎందుకంటే ఆధునిక భవిష్యత్తు మంచి భవిష్యత్తు ఉండాలా. దానికి అందరూ ప్రతి ఒక్క పార్టీ దీనికి తోడ్పడాలని నేను కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి అందరికీ, మీడియా మిత్రులకి అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ కల్ప్రిట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి డెఫినెట్గా శిక్షిస్తారని ఆశించి నేను సెలవు తీసుకుంటున్నాం. జీ షఫీ అహ్మద్.
జనసేన పార్టీ సంబంధించిన జేఎస్పీ అని ఒక గ్రూప్ క్రియేట్ చేసి, ఆ గ్రూప్లో మా గౌరవనీయులు శాసనసభ్యులైనటువంటి సాయిప్రసాద్ రెడ్డి గారి మీద తప్పుడు సంకేతాలు ప్రజలకు తెలిపే విధంగా కొంతమంది ముస్లిం మహిళలు పార్థసారథి అనే వ్యక్తి దగ్గర పోయి కలిసినట్టు ఒక ఫోటో పెట్టి, దానికి సంబంధించిన జనసేన పార్టీకి సంబంధించిన ప్రకాష్ అనే వ్యక్తి, దాంతోపాటు ఆ గ్రూప్లో ఎంతమంది ఉన్నారో అంతమంది ఈ ఫోటోని అప్లోడ్ చేసినారు. ఆ దాంట్లో మ్యాటర్ ఏముందంటే, వాళ్ళ భూమిని ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారు కబ్జా చేశారు. ఆ భూమిని రేపు మీ ప్రభుత్వంగా న్యాయం చెప్పేసి ఫేక్, వాళ్ళు ఎవరో లేదు, ఫేక్ పెట్టి ఇక్కడ సాయిప్రసాద్ గారి గౌరవం అయితేమి, ముస్లిమ్స్ నాటి గౌరవానికి భంగం కలిగి తప్పుడు సంకేతాలు ప్రజల్లో పెడతారు. వాళ్ళు కూడా ఒకటే, ప్రజలతో మనం ఓపుకోవాలంటే సరైన పద్ధతి. మీరు మీ ప్రజలు చేస్తారు, మీ పార్టీ ఇస్తారు, మనం ఏం చేయాలని ప్రజల సంఖ్య పంపి అన్నట్లు చేస్తే వైఎస్ఆర్ బెదిరించి ఎమ్మెల్యే ఇలా అన్న కాదు, సరైనది కాదు ఇది. ప్రజలకు పూర్తిగా ఈ ఆదోని కేటాయించినప్పుడు పార్టీ అయితేనేమి, అధికార పార్టీ అయితే టీడీపీ పార్టీలు అయితేనేమి, మీరందరూ కూడా ఏ అనుకుంటున్నారు అంటే గొడవ అనుకుంటున్నారా? మతాలు మత పార్టీ ఇది కాదు, మీరు చేస్తానికి అవి చెప్ప ముందుగా అవన్నీ సరైన కాదు. పార్థసారథి గారు అలాగే జనసేన పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా క్రమశిక్షణతో పోవాలి మన ప్రజల్లో. ఇదేంటి ఇది గొడవలు పెట్టేదానికి? రేపు వాళ్ళు ఎవరో ఫేక్ అని తెలిసిన తర్వాత మీ పరిస్థితి ఏంటి? దానికి జేఎస్పీ అనే గ్రూప్ మీద ఈరోజు కంప్లైంట్ చేయడం జరిగింది. ప్రకాష్తో పాటు ఆ గ్రూప్లో ఎంతమంది ఉన్నారో అంతమంది మీద కంప్లైంట్ ఇచ్చినాం. ఇప్పుడు త్వరలోనే ఆ విచారణ చేసి వాళ్ళు ఎవరు అనేది వాళ్ళు తీసుకొని తెలియాలి మాకు. వాళ్ళ మీద అందరి మీద కంప్లైంట్ ఇచ్చినాం. ముఖ్యంగా సాయి ప్రసాద్ రెడ్డి గారి మీద కక్ష కట్టి ఆయన భంగాన్ని, ఆయన గౌరవాన్ని భంగం కలిగే విధంగా ఈరోజు ప్రజల్లో తప్పుడు సంకేతాలు పంపిస్తున్న ఇది సరైన పద్ధతి కాదని మీడియా ముఖంగా తెలుపుతా ఉన్నాం. వైఎస్ఆర్సీపీ ఆదోని పట్టణ అధ్యక్షుడు.
మొన్న ఒక వాట్సాప్ గ్రూప్లో ఒక ఫోటో మ్యాటర్ క్రియేట్ చేసినారు. ఏమని, సాయిప్రసాద్ అన్న గారు వీళ్ళు ప్రాపర్టీ చేసుకున్నారు, ఎలక్షన్ అయిపోయిన తర్వాత మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు న్యాయం చేయాలా అని చెప్పి కోరుతున్నారని ఒక మ్యాటర్ వేసినారు. దాదాపుగా మ్యాటర్ ఎవరు వేసినారు అనేది ఒక పేరు, మ్యాటర్ వేసిన ఆయన పేరు మెన్షన్ చేసి కంప్లైంట్ ఇచ్చింది జరిగింది, కంప్లైంట్ ఇచ్చేది జరిగింది. దయచేసి మా జనాలతో కోరుకునేది ఏమో, ఎలక్షన్ వస్తుంటుంది, పోతుంటుంది. లీడర్షిప్ చేసే మనం పార్టీ వాళ్ళతో కానీ ఎమ్మెల్యే ఇంకా ఆపోజిషన్లో మనకి పోటీ చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారు కదా, వాళ్ళతో అందరితో కోరుకునేది ఏమంటే, ఎలక్షన్ ఎలక్షన్ పద్ధతిలోనే ఉండాల. ఎందుకంటే ఇట్లా ఊకు ఊకి పుకార్లు లేపితే మన వాళ్ళకి దెబ్బతీసినట్లే ఉంటుంది. ఇది ఏమన్నా నిజాయితీగా ఇది జరిగింటే గిన మీరు సాహెబులు ఎవరు ఉండారో వాళ్ళు మాతో రాని, మాతో వస్తే మా ఎమ్మెల్యే సమక్షంలో తీసుకొని పోయి వాళ్ళకి మా ఎమ్మెల్యే గారు యాడ అన్యాయం చేశారని మా ఇన్ని మందిలో మైనార్టీ లీడర్స్ పోయి నిలబెట్టి అడుగుతాము. రెండో విషయం ఏమంటే, ఇది ఎలక్షన్ అప్పుడు ఇట్లా విషయాలు ఎత్తేది మంచి పద్ధతి కాదు. మీకు మీ కాడ ప్రూఫ్లు పక్కాగిన ఉండింటే, ఇదేం పల్లెటూరు కాదు, ఇది అడవి కాదు. ఇక్కడ డిపార్ట్మెంట్ ఉండదు, మన ఆర్డీఓ సార్ ఉన్నారు, ఎంఆర్ఓ సార్ ఉన్నారు.